Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేసుకోండి. మీ యొక్క సేల్స్
ఇటు పెట్టు
వస్తున్నాయి.
వీడియో చూస్తుంటాం అన్న మేము. ఎంత 200? ఇదిగో డబ్బులు, ఇదిగో తీసుకో, తీసుకో. ఓకేనా? సరిపోయిందిగా? అటు చూడు.
జత 1500.
మార్కెట్లోకి మంచి రకాల జాతులు అయితే వస్తూ ఉన్నాయండి. భీమవరం జాతి, అదేవిధంగా బెరస జాతి, పిచ్చివాటాలు, మెట్టవాటాలు, అన్ని రకాలకు సంబంధించిన పెట్టలు, పుంజులు అయితే బలుగ్గానే ఉన్నాయి. పెట్టలు అయితే కొంచెం రీజన్గా అనేవి వస్తున్నాయి, అంటే తక్కువ మొత్తంలో వస్తున్నాయి. అదేవిధంగా పుంజులు అయితే బలుక్ అయితే వస్తున్నాయి అయితే చెప్పుకోవాల్సి ఉంది ఈ మార్కెట్ గురించి. ఈ వీడియో ఇలా పెడతానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మీరు మీ ఫామ్ విజిటింగ్ ఏమైనా చేయాలి అనుకుంటే మన ఛానల్కి సంప్రదించవచ్చు. మన ఛానల్ నెంబర్ అనేది నేను డిస్ప్లే ఇస్తాను. అదేవిధంగా మీ ఫామ్ దగ్గరకు వచ్చి మేము వీడియో తీసి మీ ఫామ్ ప్రమోషన్ అయితే చేస్తామండి మన యూట్యూబ్ ద్వారా. మీరెవరైనా మీ కోళ్ళు సేల్ చేసుకోవాలనుకున్నా, ఎక్కువ మొత్తంలో ఉంటే సేల్ చేసుకోవాలనుకున్నా, అదేవిధంగా మీ ఫామ్ విజిటింగ్ చేయాలన్నా కానీ మేము మీ దగ్గరకు వచ్చి అయితే విజిటింగ్ అయితే చేస్తాం. అదేవిధంగా మీ ఫామ్ ప్రమోషన్ చేయటానికి మాత్రమే ఈ వీడియో అనేది మనం పెడతాం జరుగుతుంది. ఎటువంటి మన దగ్గర కోళ్ళు అమ్మటానికైతే ఉండవండి. పెట్టెలు కానీ పిల్లలు కానీ నా దగ్గరనే ఉండవు. పెట్టెలు పిల్లలు అట్లాంటి అమ్మేవాళ్ళు వేరుగా ఉంటారు. మనది ఓన్లీ మీకు ఇన్ఫర్మేషన్ కోసమే ఈ నెంబర్ అనేది మీకు పెడతాం జరుగుతుంది. మీ ఫామ్ ప్రమోషన్ చేయించుకోవటం కోసమే, ఎవరైనా చేయించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం మాత్రమే మనం ఈ నెంబర్ అనేది పెడతాం జరుగుతుంది. మీరు దాన్ని అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాము. Thank you. మనది వచ్చి గుంటూరు డిస్టిక్, గుంటూరు లోకల్.